Hi friends, welcome back my channel Honey Milky twenty twenty three. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నామండి. నేనైతే ఈరోజు మా అమ్మ వండినటువంటి నాటుకోడి కూరనైతే చూపించబోతున్నానండి. కట్టెల పొయ్యి మీద వండినటువంటి నాటుకోడి కూర, దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు మనం పక్కన పెట్టుకొని, నాటుకోడిని మనం క్లీన్గా వాష్ చేసి నీట్గా పక్కన పెట్టుకున్న తర్వాత అందులోకి కావాల్సినటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా అండి. ఇందులో జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, ఇంకా అనాస పువ్వు, చెక్క, లవంగం వేసి మా అమ్మ అయితే నూరు పెట్టిందండి. మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నటువంటి నాటుకోడి కూరలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిందండి. మా అమ్మ అయితే కళ్ళుప్పు వేసింది అనమాట. దానికి సరిపడా కళ్ళుప్పు వేసింది. మనమైతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మా అమ్మ కళ్ళుప్పు అయితే ఎస్టిమేషన్ తెలుస్తుంది అని చెప్పి మా అమ్మ కళ్ళుప్పు వేసింది. సరిపడా కారం, మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి మా అమ్మ చాలా ఎక్కువ వేసిందండి. మీరైతే కొంచెం తగ్గించుకోవచ్చు. అందులో కొంచెం పసుపు కూడా వేసి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసినట్టుంది. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపిందండి మా అమ్మ. ఉప్పు కారం, ఎందుకంటే ఆ మాంసంలో ఉన్నటువంటి వాటర్ తోటే ఉప్పు అంతా కరిగి ఆ మాంసానికి అంతా పడుతుందని చెప్పి మా అమ్మ సరిపడా వేసి చాలా బాగా కలిపి పెట్టిందండి. బాగా కలిపి పెట్టిన తర్వాత పొయ్యి ఆల్రెడీ అంటించి పెట్టారండి. అంటించి పెట్టిన తర్వాత దాని మీద ఒక బాణీ పెట్టుకొని దాంట్లో వేడైన తర్వాత సరిపడా నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని అది బాగా కాలిందండి. ఆ రోజు అయితే చాలా చీకటి పడిపోయింది. ఆ చీకటిలోనే తీసాను కాబట్టి కొంచెం క్లారిటీ అనేది మిస్ అవుతుంది. కాకపోతే ప్రాసెస్ అయితే సేమ్ అండి. కలుపు నూనె వేడెక్కిన తర్వాత మన ఉల్లిపాయలు అనేవి వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం ఆ ఉల్లిపాయల్లో ఉన్నటువంటి వాటర్ అంతా వచ్చేటప్పుడు రావడానికి కొంచెం ఉప్పు కూడా వేసిందండి. ఉల్లిపాయలు అనేవి వేగిన తర్వాత ఒక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి బాగా కలుపుకోవాలండి. అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు కూడా బాగా కలుపుకోవాలండి. నేను కట్టెల పొయ్యి మీద వండితే కూర చాలా టేస్టీగా వస్తుంది కదండి. ఇప్పుడైతే అన్నీ మనకేంటి బయట రెస్టారెంట్లో కూడా పొయ్యి మీద వండిన ఫ్లేవర్ రావాలంటే నిప్పులు బొగ్గుల మీద వెలిగించి అందులో నెయ్యి వేసి అందులో పెడితే ఆ ఫ్లేవర్ వస్తుంది అంటున్నారు. ఉల్లిపాయలు అనేవి వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి ఆ చికెన్ కూడా వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి, ఎందుకంటే ఉల్లిపాయలు చికెన్ అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలండి. ఇప్పుడున్న రెస్టారెంట్లు అయితే మీరు మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేసే ఉంటారు కదా, కట్ట బొగ్గులు తెచ్చి వెలిగించి దాని మీద నెయ్యి వేసి పెడితే అదే సేమ్ పొయ్యి మీద ఉన్న ఫ్లేవర్ వస్తుందని చెప్పి అలా చేస్తున్నారు. మీరు ఎవరైనా కట్టెల పొయ్యి మీద వండిన కూరలు ఏమైనా తిన్నారా ఫ్రెండ్స్? మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు, ఇప్పుడు ఇప్పుడు అంటే ఇవన్నీ స్టవ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత అయింది, కానీ ఎప్పుడైనా ఊర్లో ఇంటికి వెళ్తే గ్యాస్ అయిపోతే ఖచ్చితంగా పొయ్యిల మీద వండుకొని తింటారు. ఎందుకంటే అందరూ ఇప్పుడు సిటీలోకి వచ్చిన తర్వాత ఆ కల్చర్ అంతా మారిపోయింది అనుకోండి. ఆ ఉల్లిపాయలన్నీ కలిసేలాగా బాగా కలిపెట్టుకోవాలండి. ఆ పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ అదిగో తీసి కలుపుతుంది అనమాట. మా అమ్మ అయితే చికెన్ కూర అయితే చాలా బాగుంటుందండి. చికెన్ ఒకటి, చేపల కూర ఒకటి చాలా బాగుంటుంది పొయ్యి మీద అయితే. మేము వెళ్తే మాత్రం ఖచ్చితంగా పొయ్యి మీద వండి పెడుతుంది మాకైతే. ఎందుకంటే మేము ఆల్రెడీ ఆ టేస్ట్ అనేది మిస్ అవుతాం కాబట్టి. ఎలా అయినా అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే కదండి. ఎలా అయినా పిల్ల ఎవరైనా కూతుర్లు ఇంటికి వెళ్ళారంటే అమ్మలు ఎవరైనా ఇంత రుచికరంగా వండి పెట్టడం వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. అందులో చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా వచ్చే వరకు కూడా బాగా మన చిన్న మంట మీద మంట పెట్టుకోవాలండి. చిన్న మంట మీదే ఉడికించుకోవాలి అదంతా. మనం ఎక్కువ ఎక్కువ మంట పెట్టామంటే చికెన్ అంతా కూడా మాడిపోతుంది అనమాట. అది చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసింది. ఆల్రెడీ పక్కన వేడి చేసి పెట్టుకున్న వాటర్ తీసుకొచ్చి దానికి సరిపడా వాటర్ అనేది వేసింది అనమాట అండి. వాటర్ అనేది వేసి బాగా కలిపింది. ఆ రోజైతే చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే అప్పటికే ఎనిమిదో ఎంత అవుతుంది, ఏడున్నర ఎనిమిదో అవుతుంది అనమాట అండి. అప్పటికప్పుడు మా నాన్న ఇంకా తినాలని ఉందని అని అంటే అప్పటికప్పుడు చేసి తీసుకొచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఎలా అయినా ఎంత మనం ఇవి తిన్నా కానీ బయట కోళ్ళు తిన్నా కానీ నాటుకోడి కూర నాటుకోడి కదండి. వాటర్ వేసి పెట్టిన తర్వాత వాటర్ వేసేసి పెట్టేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించ ఉడికించాలండి. పది నిమిషాలు ఉడికించిన తర్వాత మనకైతే కూర అలా కనిపిస్తూ ఉందన్నమాట. అయిన తర్వాత కొంచెం అప్పుడు ఫైనల్గా మా అమ్మ కరివేపాకు వేసిందండి. కరివేపాకు వేసి బాగా కలిపిన తర్వాత మళ్ళీ కొంతసేపు ఒక ఐదు నిమిషాలు ఏమో ఉడికించింది. ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత అది చూడండి ఎలా పొగలు వస్తుందో, ఎంత ఆవిరిగా ఎంత పొగలుందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఆ రోజు. మేమైతే ఆ రోజు పలావ్ వండుకున్నాం. పలావ్ వండుకొని ఆ నాటుకోడి కూర వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుందండి. ఉడికిపోయిందండి ఫైనల్గా చికెన్ కర్రీ అయితే. ఇంకా మనం ఫైనల్గా తీసి పెట్టుకున్నటువంటిది మసాలా ఉన్నది కదండి, ఆ మసాలా ఇప్పుడు యాడ్ చేస్తుంది. ఇప్పుడు అది ఆ మసాలా అనేది ఇగోండి దించేసి ఒక టూ మినిట్స్ ముందు అయితే వేసింది అనమాట అండి. నేనైతే చికెన్ కూర వండితే ఒక పది నిమిషాల ముందు మసాలా వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించి అప్పుడు తీస్తాను. ఇక ఫైనల్గా మసాలా అనేది వేసి పెట్టిన తర్వాత బాగా కలిపి దాంట్లో సరిపడా అన్నీ ఉప్పు అన్నీ చూసి అప్పుడు ఫైనల్గా అప్పుడు దించింది అనమాట అండి.
చూసారా ఫ్రెండ్స్, ఎంత ఎంత టేస్టీగా కనిపిస్తుందో చూడడానికే, అబ్బా చాలా బాగుంది కదా. నేనైతే ఇంటికి వెళ్ళినప్పుడు వండింది అనమాట అండి. ఆల్మోస్ట్ ఈ వీడియో ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టేసింది. ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం దొరికింది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ అది అప్సెట్ అయ్యి నేను ఎడిట్ చేయలేకపోయాను. ఈ వీడియో అలా అలా ఉండిపోయింది. ఆల్మోస్ట్ టూ మంత్స్ పైన అవుతుంది. కూర చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగుంది కదండి. అలా అయినా కట్టెల పొయ్యి మీద వండుకున్న కూర అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా కూర అయితే అయిపోయిందండి. అయ్యో ఫైనల్ లుక్ కూర అయితే అలా ఉందన్నమాట. మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది కింద కామెంట్ చేయండి. Thank you thank you for watching my channel. Please subscribe Honey Milky twenty twenty three. Thank you. Please subscribe.